హాయ్ అండి. Welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఏంటి ఈరోజు నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? ఆగండి ఆగండి చెప్పేస్తాను. మన సీతానగరంలో ఉన్న విక్టరీ ఎదురుగుండా సో 99 శ్రీజ స్టోర్ అనేసి ఒకటి రీసెంట్‌గా ఓపెన్ చేశారండి సంక్రాంతికి. సో నేనైతే ఇప్పుడు ఆ షాప్‌కి అయితే వచ్చేసాను. ఎందుకు వచ్చాను ఏంటి అని అనుకుంటున్నారా? సో నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి మరి చూసేద్దరు గానీ. మన ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు ఇక్కడ ఉందండి. అది కూడా 10 రూపీస్ నుంచి 99 రూపీస్ వరకు అన్నమాట. సో మనకి బడ్జెట్‌లోనే మనకు అన్నీ దొరికే ఒక్క షాప్ అయితే ఇదేనండి. శ్రీజ 99 స్టోర్ అన్నమాట. ఇక్కడ ఏమున్నాయో ఏంటేంటో అన్నీ ఒకసారి చూసేద్దాం రండి. చూసేద్దామే కాదు, మనం కూడా తీసేసుకుందాం. సో మన ఆడవాళ్ళందరికీ ఏం కావాలి? మన బడ్జెట్‌లో మనం అనుకున్నయన్నీ రావాలి అని అనుకుంటాం కదా! సో ఇక్కడైతే మనం అనుకున్న బడ్జెట్‌లో మనకు అనుకున్నయన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూసే ముందు ఒకసారి మీరు కూడా ఈ చుట్టుపక్కల ఉంటే కనుక సీతానగరం, సింగవరం ఈ లోకటలో ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ఈ షాప్‌కి అయితే వచ్చేసండి. ఇంతగా నేను ఎందుకు చెప్తున్నాను ఈ షాప్ గురించి అని మీరు అనుకోవచ్చు. అది కూడా చెప్పేస్తాను. వీళ్ళైతే నన్ను కాంటాక్ట్ అయ్యారండి. సో తను నాకు కాల్ చేసి ఇలాగా షాపు వీడియో తీసుకుందురు రండి అని చెప్పేసి అన్నారనమాట. సో నా వంతు సాయం నేను చేయాలి కాబట్టి సో నేను అలాగే వస్తానని చెప్పాను. అలాగే ఈ వీడియో తీసి కూడా అప్పుడే నేను 15 రోజులు అయితే అయిపోయింది. కానీ ఇప్పటికి కుదిరిందనమాట. నేను రోజు అనుకుంటున్నాను ఎడిట్ చేసి పెడదామని చెప్పేసి, అంత టైం దొరకట్లేదన్నమాట. సో ఫైనల్‌గా ఈ రోజైతే మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇవన్నీ కూడా 99 రూపీస్‌లో దొరికేస్తాయి అన్నమాట కిచెన్ ఐటమ్స్ అన్నీ కూడా. అంతే కదండి, 10 రూపీస్ నుంచి మనకి 99 రూపీస్ వరకు దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ప్రతీదీ ఉంది. మనం రాజమండ్రి వరకు వెళ్ళాల్సిన అవసరం ఏమీ లేదన్నమాట. ప్రతీదీ దొరుకుతుంది మన బడ్జెట్‌లో. అర్థమవుతుంది కదా! సో ఇంకా మనకి ఇయర్ రింగ్స్ మొత్తం నెయిల్ పాలిష్ దగ్గర నుంచి మ్యాట్ వరకు, డోర్ మ్యాట్స్ వరకు కూడా అన్నీ ఉంటాయండి. అంతేకాదు నల్లబూసలు అయితే చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. నల్లబూసలనే కాదు మనకి ప్రతీదీ దొరికిద్దని చెప్పాను కదా! సో అందులో ఇవి కూడా అన్నమాట. ఎన్ని ఉన్నాయో మీరే చూసారు కదా! అంతకు మించి ఇంకా ఎక్స్ట్రా స్టాక్ కూడా ఉందండి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి వెళ్ళి చూసేసేయండి. చూడడమే కాదు కొనాలి మరి. సో ఇంక ఇవన్నీ పిల్లలకి ఆడుకోవడానికి టాయ్స్ అనమాట. ఇవన్నీ 99 రూపీస్ అనమాట. ఎంత బాగున్నాయో కదా! చాలా క్యూట్‌గా ఉన్నాయి. నేనైతే వీటి దగ్గరికి వెళ్తూనే ఉన్నాను అనమాట. అంత బాగా నచ్చినాయి నాకైతే. అవి ఆడుకోవడానికి అంత చిన్న పిల్లలు అయితే నాకు లేరు. మీ ఇంట్లో ఖచ్చితంగా ఉండే ఉంటారు కదా! మనకి బడ్జెట్లో దొరికేటప్పుడు ఎందుకు మిస్ చేసుకోవాలి చెప్పండి. సో ఒక్కసారి మీ పిల్లలతో వెళ్ళండి, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అది కాకపోయినా 200 300 పెట్టి కొనాలంటే కొంచెం కష్టం, కానీ 99 రూపీస్లో అయితే మనం బెటర్గానే కొనగలమని నేను అనుకుంటున్నాను. పిల్లలు ఆడుకునే కాదండి, మన కిచెన్ ఐటమ్స్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అన్నమాట. సో నాన్ స్టిక్ అట్ల పైన 99 రూపీస్లో దొరుకుతుంది, మీకు తెలుసా?
అదొకటే కాదండి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. నేను అన్నీ మీకు ఇంకా క్లియర్‌గా చూపిద్దాం అనుకున్నాను కానీ, నాకు ఇదే ఫస్ట్ టైం కదా నేను ఇలా షాప్‌కి వెళ్ళి ఈ వీడియో తీయడం అన్నది. సో, నేను కూడా ఇంకా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలిలెండి. ఇప్పుడైతే ఇలా స్టార్ట్ చేశానన్నమాట. సో, ఇవన్నీ కూడా మనకి 99 రూపీస్‌లో దొరుకుతాయి. ఇంకా తక్కువలో కూడా ఉన్నాయండి. 10 రూపీస్ నుంచి మనకి 99 రూపీస్‌లో దొరుకుతాయన్నమాట ప్రతీది కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా ఇందులో షాపింగ్ అయితే చేశాను. కానీ ఇంటికొచ్చిన తర్వాత వీడియో తీసిన తర్వాత ఆ వీడియో ఎలా డిలీట్ అయిందో తెలియదు. డిలీట్ అయిపోయింది. నేను మళ్ళీ చూసుకోలేదన్నమాట ఈ రోజు వరకు కూడా. అవి అయితే యూజ్ చేస్తాను కూడా నేను. అంతేకాని నేను ఏం తీసుకున్నానో చూపించలేకపోయాను. సో, మరి మీరందరూ ఏం చేస్తున్నారు? ఈ షాప్ మీకు తెలుసా? మీరు వెళ్ళారా ఎప్పుడైనా? వెళ్ళుంటే కనుక కామెంట్ చేసేసేయండి. సో, అన్నట్టు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మన వీడియోస్ చూడండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మన సీతానగరంలో అంత బడ్జెట్లో ఉండే షాప్ అయితే ఏకైక షాప్ అయితే ఇదేనండి, శ్రీజ 99 స్టోర్ అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి కిచెన్లోకే కాదు ఇంట్లోకి ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ దొరుకుతుంది అన్నమాట. సో, మన బడ్జెట్లో మీకు అర్థమవుతుంది కదా. సో, మరి మీరేమంటారు? వీడియో చూసి ఎంతమంది వెళ్ళారో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో, ఇంకేంటంటే ఈ టెడ్డీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. 99 రూపీస్ అన్నమాట. కానీ మా 10 రూపీస్ నుంచి 99 రూపీస్ అంటున్నాను కదా అని చెప్పేసి క్వాలిటీ లేదేమో అనుకుంటారు. కానీ 10 రూపీస్ దగ్గర నుంచి 99 రూపీస్ వరకు చాలా మంచి క్వాలిటీ ఉందండి. మరీ అంత చీప్ క్వాలిటీ అయితే ఏం లేదు. ఎందుకు అంటే కనుక నేను తీసుకున్నాను కదా, సో నేను తీసుకున్నది నేను యూజ్ చేసిన తర్వాత నాకు అనిపించింది పర్లేదు, మనకి బడ్జెట్లో వచ్చి మరీ ఇంత క్వాలిటీ ఉందంటే నాకు చాలా నిజంగా నేను షాక్ అయ్యాను. ఎందుకంటే 10 రూపీస్లో కూడా మనకి ఇంత బెస్ట్ క్వాలిటీ అనేది మ్యాక్సిమం మనకి ఎక్కడ దొరకదు. 10 రూపీస్లో నేనైతే గ్లాసులు తీసుకున్నాను, టీ తాగే గ్లాసులు. అవి ఎలా ఉన్నాయంటే చాలా 10 రూపీస్కి వచ్చేవి ఏంటంటే మనకి డెలికేట్గా ఉంటాయి అనమాట, అంత స్ట్రాంగ్నెస్ ఉండదు. సో నేను తీసుకున్నాను కదా, నేను యూజ్ చేస్తుంటే ఇప్పుడు నాకు నిజంగా షాక్ అనిపిస్తుంది, 10 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ వస్తుందా అని చెప్పేసి. నిజంగానే చాలా బాగుందండి క్వాలిటీ పరంగా అయితే. ఒకసారి మీరు కూడా వెళ్ళి చెక్ చేయండి కావాలంటే. ఇది వచ్చేసి మన సీతానగరంలో విక్టరీ బజార్ ఆపోజిట్లో ఉందన్నమాట. సో రోడ్డు పక్కనే షాపు, రీసెంట్గా ఓపెన్ చేశారు. మీరు ఇంతకుముందు వెళ్ళకపోతే మీరు మిస్ అయిపోతారన్నమాట చాలా ఐటమ్స్ అయితే. వీళ్ళ దగ్గర ప్రతిదీ కూడా కొత్త స్టాక్ ఉందండి. మనకి బడ్జెట్లో అన్నీ దొరికేస్తాయి అన్నమాట. మీకు ఎక్కువగా కూడా కావాలంటే వీళ్ళకి చెప్పొచ్చు, వాళ్ళే స్వయంగా ఆర్డర్ తీసుకొని మనకి ఎక్కువగా కూడా సేల్ చేస్తూ ఉంటారన్నమాట. సో నాకైతే బెటర్ అనిపించింది. సో మరి మీరేమంటారు? మీరు కూడా వెళ్ళి చూసిన తర్వాత మీరేమంటారో కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? మరి నేను ఈ షాప్ వీడియో అయితే నేను ఇదే ఫస్ట్ టైం కదా, సో మీరు ఇది ప్రమోషన్ అనుకుంటారేమో, కానీ ప్రమోషన్ అయితే కాదండి. నాకు చేతనైన సాయం అయితే వీళ్ళకి నేను చేశాను అన్నమాట. పిల్లలు ఆడుకోవడానికి టెడ్డీ బేర్సే కదండి, చాలా బొమ్మలే ఉన్నాయన్నమాట. అంతేకాదు వాళ్ళకి పలకలు ఇంకా పెన్నులు అన్నీ మనకి సెట్ వేసి వస్తాయన్నమాట 99 రూపీస్లో.
ఒక్కసారి మనం సెట్ తీసుకున్నామంటే 6 నెలల వరకు వచ్చేస్తాయన్నమాట పిల్లలకి. మనకు అంతకు మించి ఏం కావాలి చెప్పండి. సో, అంతేకాదు ఇక్కడైతే ఇయర్ రింగ్స్ అయితే చాలా మోడల్స్‌లో ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఒకటే కదండీ, ప్రతీది కూడా చాలా మోడల్స్‌లో ఉన్నాయన్నమాట. సో, ప్రతీదీ మనకి యూజ్ చేసుకునే ఐటెమ్సేనండి. చూస్తున్నారు కదా! చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా మోడల్స్‌లో కూడా ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కూడా మనకి బాగా దొరుకుతదన్నమాట. సో, మనకి దగ్గరలో ఉన్న షాపులు ఇవన్నీ దొరుకుతాయంటే గనక మనం ఎందుకు మిస్ చేసుకోవాలి చెప్పండి. ఎక్కడికో వెళ్ళి తీసుకునే బదులు మన సీతానగరంలోనే అంటే మనకి ఇంకా ఈజీ కదా! మనం వెళ్ళడానికి, షాపింగ్ చేయడానికి. సో, రూపాయి ఖర్చు లేకుండా మనమైతే వెళ్ళి చక్కగా తెచ్చుకోవచ్చు. నేనైతే ఏమేమి షాపింగ్ చేశానంటే గ్లాసులు, ఇంకా కిచెన్‌లో కావాల్సిన ఐటెమ్స్ కొన్ని తీసుకున్నాను. ఇంకా ఏంటంటే అద్దం, ఇవన్నీ చాలా చూస్తున్నారు కదా! ఇక్కడ మనకి దొరకలేనిదంటూ ఏమి ఉండదండి. ప్రతి వస్తువు మనకు దొరుకుతదన్నమాట. అంతేకాదు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు కూడా మనకి అందరూ యూజ్ చేసుకునేవన్నీ ఒక షాప్‌లోనే దొరుకుతాయి మనకి. సో, మీకు ఈ షాప్ ఎక్కడో ఐడియా వచ్చింది కదా! ఇప్పుడైతే మన సీతానగరంలో విక్టరీ బజార్ ఎదురుగుండా ఉన్న శ్రీజ 99 స్టోర్ అన్నమాట. ఈ షాప్ పేరు వచ్చేసి రీసెంట్‌గా స్టార్ట్ చేశారు. ఇంతకుముందు వీళ్ళకి ఢిల్లీ బజార్ అనే షాప్ ఉండేది. దాన్నే శ్రీజ 99 స్టోర్‌గా మార్చారన్నమాట. సో, ఇప్పుడైతే మనకి అడ్రస్ అనేది క్లియర్‌గా తెలిసింది కదా! ఇంకా మనకి డెకరేషన్ ఐటమ్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇంకా మనం పూజలప్పుడు యూజ్ చేసుకునే పూలదండలు, డెకరేషన్ పర్పస్‌గా యూజ్ చేసుకునేవన్నీ దొరుకుతాయన్నమాట. ఓన్లీ మనకి ఇవన్నీ దొరికేది శ్రీజ 99 స్టోర్ అన్నమాట. చూస్తున్నారు కదా! రోడ్డు పక్కనేనన్నమాట, విక్టరీ బజార్ ఎదురుగా. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే మీకు అది యూస్ అయింది కూడా అనుకుంటున్నాను. సో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఏమంటారు? వెళ్ళమంటారా మరి నన్ను? ఏంటమ్మా చెప్పేది సోది మాకు తెలియదా అంటే కొన్ని కొన్ని తెలియవు కదండి. సో, నేను అంతకే చెప్పడానికైతే వచ్చేసాను అనమాట. సో, మనకి ఏంటంటే